ఇండస్ట్రీలో ఉండే కొంతమంది హీరోలు తెలియదు కానీ యాంకర్ సుమ అంటే తెలియని వారు ఉండరు. ఇండస్ట్రీలో ఏ చిన్న ప్రోగ్రాం నుంచి మొదలు పెద్ద పెద్ద ఈవెంట్ల వరకు ఈమె మైక్ పట్టకపోతే అది సక్సెస్ కాదు. ఎంత పెద్ద ప్రోగ్రాం అయినా సరే, ఎంత పెద్ద స్టార్ నటుడైనా సరే ఆమె మాటలతో మెస్మరైజ్ చేసి నవ్వించడంలో దిట్ట. అలాంటి సుమ కనకాల ప్రస్తుతం తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే స్టార్ యాంకర్గా పేరు పొందింది. కేవలం సినిమా ఈవెంట్లు, ప్రోగ్రామ్స్ కాకుండా పలు టీవీ ఛానళ్లకు సంబంధించిన ప్రోగ్రామ్స్లో కూడా ఆమె యాంకర్గా ఉంది. అంతేకాదు సినిమాల్లో కూడా నటించింది. ఈ విధంగా యాంకర్గా, నటిగా, కుటుంబ వ్యవహారాలు చేసుకునే గృహిణిగా సుమ శభాష్ అనిపించుకుంటోంది. అలాంటి ఈమె విడాకులు తీసుకోబోతుందని సోషల్ మీడియాలో తెగ వార్తలు వినిపిస్తున్నాయి. అయితే దీనిపై తాజాగా యాంకర్ సుమ స్పందించి క్లారిటీ ఇచ్చింది. సంసారంలో రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏ ప్రాబ్లం వచ్చినా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు అనేవి వస్తూ ఉంటాయి. ఇదే మా ఇద్దరి మధ్య జరిగింది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలనేవి ప్రపంచంలో ఎవరికైనా వస్తూ ఉంటాయని సుమా చెప్పుకొచ్చింది. తమ వివాహమై 25 సంవత్సరాల్లో ఎన్నో చూశామని అన్నది. రాజీవ్తో పాటు నా కెరియర్, కుటుంబం, పిల్లల బాధ్యత అన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ నేను ముందుకు వెళ్తున్నానని ఆమె చెప్పుకొచ్చింది. ఈ విధంగా రాజీవ్ కనకాల, సుమా మధ్య ఎలాంటి విభేదాలు లేవని, అసలు విడాకుల మాటే మా మధ్య రాదంటూ క్లారిటీ ఇచ్చేసింది. ప్రస్తుతం సుమకు ఒక కుమారుడు రోషన్, ఒక కుమార్తె మనస్విని ఉంది. రోషన్ ఇండస్ట్రీలో హీరోగా ఎదిగేందుకు అనేక ప్రయత్నాలు చేస్తున్నారు.